హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Navodayam news. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైనటువంటి నటి గురించి చెప్పబోతున్నాను. ఆవిడ ఏంటంటే స్క్రీన్ పై నటించట్లేదు, అంటే ఆన్ స్క్రీన్ పై నటిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి నటి. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది ఎవరు అనేసి. నందమూరిగా పేరు చెప్పుకునే లక్ష్మీ పార్వతి, వీరగంధం లక్ష్మీ పార్వతి గారు. సో వీరగంధం లక్ష్మీ పార్వతి అని ఎందుకంటున్నానంటే, లక్ష్మీ పార్వతి గారు మొదటి భర్త పేరు వీరగంధం సుబ్బారావు గారు. ఆయన వచ్చేసి హరికథ పితామహుడు, హరికథ కళాకారుడుగా ఆంధ్రాలో అయితే చెప్పుకుంటూ ఉంటారు. సో అప్పట్లో ఆయన హరికథ చెప్తూ ఉంటే జనాలు తండోపతండోలుగా వచ్చి వినేవాళ్ళంట. అంటే అంత ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉండేది ఆయనకి. సో ఆయన విదేశాల్లో కూడా వెళ్ళి హరికథనైతే చెప్పేవారు. సో అప్పుడు ఇక లక్ష్మీ పార్వతి గారు వచ్చేసి హార్మోనియం పెట్టెను వాయిస్తూ ఉండేవారు. అంటే ఆయన హరికథకి ఈవిడ సాహిత్యం అందించేవారు అన్నమాట. సో ప్రపంచ దేశాల్లో కూడా హరికథను విస్తరింప చేస్తూ ఉండేవారు. సో ఇంక అట్లయితే అమెరికాలో జరిగినటువంటి ఒక కార్యక్రమం, దానికి ఎన్టీఆర్ గారు హాజరయ్యారు. అంటే అతిథిగా హాజరయ్యారు, అంటే గెస్ట్గా హాజరయ్యారు. సో ఇంకా దాంట్లో ఫంక్షన్ అంతా అయిపోయినాక సన్మాన కార్యక్రమం అయితే ఒకటి ఉండేది. ఆ సన్మాన కార్యక్రమంలో ఎన్టీఆర్ గారు వచ్చేసి వీరగంధం సుబ్బారావు గారిని, లక్ష్మీ పార్వతి గారిని, అంటే భర్త భార్యలని ఇద్దరిని కూడా ఆయన సన్మానించి సత్కరించడం జరిగింది. సో ఇంకా అక్కడ ఫస్ట్ టైం ఎన్టీఆర్ గారికి లక్ష్మీ పార్వతి గారికి పరిచయం ఏర్పడింది. సో ఇంకా ఆ పరిచయాన్ని వచ్చేసి లక్ష్మీ పార్వతి గారు పెంచుకోవాలని చెప్పేసి అన్నగారి చిరునామా తీసుకోవడం, ఇంకా అన్నగారితో మాటల్లో కలపడం, ఇంకా ఆవిడ తన పనిని అయితే ప్రారంభించారు. సో ఇక అమెరికా నుంచి వచ్చిన తర్వాత హైదరాబాదు అన్నగారి ఇంటికి అయితే లక్ష్మీ పార్వతి గారు వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఆయనకు జీవిత కథ రాస్తాను అని చెప్పేసి వాళ్ళ ఇంట్లోకి ఆవిడ ప్రవేశించడం జరిగింది. సో ఇంకా అట్లా లక్ష్మీ పార్వతి ఆగమనం ఎన్టీఆర్ జీవితంలోకి జరగడం జరిగింది. ఇక రోజు రావడం, ఆయనతో మాట్లాడడం, వెళ్ళడం చేస్తూ ఉండేది. అట్లాగే అన్నగారిని నెమ్మది నెమ్మదిగా లొంగ తీసుకోవడం అన్నది జరిగింది. లొంగ తీసుకోవడం అంటే ఆయనకు దగ్గర కావడం జరిగింది. సో ఇంకా అదే ప్రేమగా మారడం, తర్వాత ఆవిడ భర్తకు అంటే వీరగంధం సుబ్బారావు గారి మొదటి భర్త అయినటువంటి ఆయనకు విడాకులు ఇస్తానని చెప్పడం, ఇవ్వడం, తర్వాత కొడుకును కూడా ఆవిడ అక్కడే వదిలిపెట్టేసి రావడం అన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. సో ఇక ఎన్టీఆర్ గారు ఒంటరిగా ఉండేవారు అప్పట్లో. అంటే ఎన్నికలు జరిగాయి కదా ఎనభై ఎనిమిదిలో ఆయన ఓడిపోయారు రెండోసారి. సో ఓడిపోయిన తర్వాత ఆయన ఇంట్లో ఒంటరిగా ఉండడం, లక్ష్మీ పార్వతి గారు వెళ్ళడం, జాతకాలు కలిసాయని చెప్పడం, భరతుడు పుడతాడంట, భరతుడు పుట్టినాడంటే ఇంకా భారతదేశానికి గొప్ప నాయకుడు వస్తాడు అని చెప్పేసి అన్నగారిని నమ్మించడం. సో ఇట్లయితే చకచకా జరిగిపోయిన తర్వాత ఎన్టీఆర్ గారు అయితే ఆవిడను రెండో వివాహం చేసుకోవడం జరిగింది. సో ఇంకా రెండో వివాహం జరిగే ముందు చాలా గొడవలు జరిగాయి ఎన్టీఆర్ గారి ఫ్యామిలీలో అయితే. సో హరికృష్ణ గారు కానీ, తర్వాత పురంధేశ్వరి గారు, చాలా ఉన్నాయి. సో అదంతా కూడా నేను మీకు పార్ట్ టూలో అయితే వివరించే ప్రయత్నం చేస్తాను.